భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
మురళీ నాయక్, అమరులైన వీర సైనికులకి, అమరులైన వీర సైనికులకి, అమరులైన వీర సైనికులకి, ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్లకి.
ఏ విధంగా మతం చూస్తూ ఏ విధంగా కాల్చి చంపారో మీరందరూ తెలుసు. మన దేశ ప్రజలు కానీ, దాంట్లో ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారు. దీనికి అంతటి కారణమైన పాకిస్తాన్ పైన మన ఎన్డీఏ కూటమి మోడీ గారి నాయకత్వంలో చేసినట్టు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా దానికి సేవలు అందించిన సైనికులందరూ కూడా మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను వాళ్ళందరూ ఏకత్వంలో భిన్నత్వంగా మనందరూ ప్రవర్తిస్తూ ముందుకెళ్తున్నాం. ఇదే విధంగా ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మన దేశ భవిష్యత్తు కోసం కానీ, దేశ భద్రత కోసం కానీ మన చంద్రగిరి నియోజకవర్గం తరఫున మనమందరూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వందే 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 అమర హే, అమర హే, అమర హే వీర జవాన్లకి.
మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, అమరులైన వీర సైనికులకు, అమరులైన వీర సైనికులకు, అమరులైన వీర సైనికులకు.
చేసినట్టు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా దానికి సేవలు అందించిన సైనికులందరూ కూడా మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన రాష్ట్రంలో గోరంట్లకు సంబంధించిన మురళీ నాయక్ గారు చనిపోయారు. ఆయన కుటుంబానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా కలిసి వాళ్ళకి చేయాల్సిందని కూడా చేసి దేశ సైనికులంటే ఏ విధంగా గౌరవం ఉందని కూడా నిరూపించుకోవడం జరిగింది. ఇదన్నీ కూడా ఒకసారి ఆలోచించేది ఒక విధమైతే మన ప్రజలు, మన పౌరులందరూ, మనందరూ బాగుండాలంటే భారతదేశంలో మనం భారతదేశాన్ని కాపాడుకోవాలి. దానిలో ప్రతి ఒక్క ప్రజలు కూడా భాగస్వామై మతాల అతీతంగా ఈరోజు ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, అన్ని హిందూ సోదరులు అందరూ ఈరోజు ఏకత్వంలో భిన్నత్వంగా మనం అందరూ ప్రవర్తిస్తూ ముందుకెళ్తున్నాం. ఇదే విధంగా ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మన దేశ భవిష్యత్తు కోసం కానీ, దేశ భద్రత కోసం కానీ మన చంద్రగిరి నియోజకవర్గం తరఫున మనమందరూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వందే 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 అమర హే, అమర హే, అమర హే, అమర హే. వీర జవాన్లకి, వీర జవాన్లకి, వీర జవాన్లకి జై హింద్.